అందరికీ నమస్కారం. నేను Srishti Seshagiri, astrologer and vastu Siddhanti from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర మకర రాశి వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1గా చెప్పబడింది. వీరికి బృహస్పతి చతుర్థంలోంచి పంచమంలోకి ప్రవేశిస్తున్నాడు ఈ ఏడాది 24 ఏప్రిల్ నుండి. వీరికి ఈ పంచమంలోకి మారడం వల్ల వీరికి మనోవాంఛ నెరవేరే అవకాశాలు ఉన్నాయి. గతంలో వీరు ఇల్లు కట్టాలని బాగా మనసులో గత ఏడాది బాగా కోరిక కలిగి ఉండి అది తీర్చుకోలేక నెరవేర్చుకోలేకపోతే ఈ సంవత్సరం వీరికి పంచమంలోకి మారడం వల్ల గురుడు ఆ కోరిక నెరవేరుస్తాడు, ఇల్లు కట్టిస్తాడు, ఇల్లు కొనుక్కోవాలనుకున్న వారు కొనిస్తాడు, గొప్ప ఇల్లు పెద్ద ఇల్లు కొనిస్తాడు, ఇల్లు కట్టిస్తాడు, లేదా ఫ్లాట్స్ కానివ్వండి, ప్లాట్స్ కానివ్వండి. అధికంగా సేల్ చేయడం గత ఏడాదిలో సేల్ చేయలేకపోతే ఈ సంవత్సరం మంచి లాభకరంగా అమ్మిస్తాడు, అమ్మి లాభాలు వస్తుంటాయి. వ్యవసాయదారులకి మంచి లాభం. అలాగే గత ఏడాది సంతానం కోసం చాలా తపించిన వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం గురుడు వారికి సంతానాన్ని, సత్సంతానాన్ని అందిస్తాడు. వారు తద్వారా ఆనందానికి గురవుతారు. వివాహాలు కానీ యువతి యువకులకి ఈ సంవత్సరం అద్భుతమైన యోగంగా చెప్పవచ్చు. వారికి మనసుకి నచ్చిన భాగస్వాములు దొరుకుతారు. ముఖ్యంగా లవ్ మ్యారేజెస్ కూడా ఈ మాసం ఈ రాశిలో ఉన్న మకర రాశిలో ఉన్న వారికి కూడా లవ్ మ్యారేజెస్ ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగం వారికి ఈ గురుడు కొంత అనుకూలంగా ఉన్నాడు. అయితే శనీశ్వరుడు ప్రతికూలంగా ఉండడం వారికి చాలా కష్టం మీద కానీ రాజకీయ రంగం వారికి గెలుపు అవకాశాలు లేవు. విశేషంగా కృషి చేయాలి. ఎంత కృషి చేసినప్పటికీ కూడా వీరికి గెలుపు దగ్గర దాకే వస్తుంది. ఇక ఈ శనీశ్వరుడు వీరికి ద్వితీయ స్థానంలో సంచరించడం వల్ల ఏలినాటి శని జరుగుతుంది. ఈ సాడేసాతి అనే ఏలినాటి శని వల్ల కూడా ఆర్థికమైన ఇబ్బందులు వస్తాయి. కొత్త వ్యాపారాలకి ఈ సంవత్సరం అనుకూలం కాదు అని చెప్తున్నాను. ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు వ్యాపారాలలో ఎదుగు బొదుగు ఉండదు. రుణాలు చేయాల్సి రావచ్చు. కొంతమేరకు ఆర్థికంగా ఇబ్బందులు, సమస్యలు తప్పకపోవచ్చు. వీరు వాక్ స్థానంలో శని సంచరం వల్ల వాక్ మూలకంగా ఇబ్బందులు గురవుతారు. కుటుంబం బయట కూడా మీరు వాక్ మూలకంగా సమస్యలకి ఎక్కువగా గురవుతారు. కొత్త వ్యక్తుల తోటి మీరు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని తప్పుదోవ పట్టించే వారు ఎక్కువగా మీకు తారసపడతారు ఈ సంవత్సరం. Thank you for watching me. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను సంప్రదించవచ్చు ఈ ఫోన్ నెంబర్లో. Thank you.